హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా అమ్మ అయితే టమాటాలు ఎండబెట్టి పచ్చడి చేసింది. ఈ టమాటా పచ్చడి అయితే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. వాటిని మా అమ్మ ఎలా చేసిందో ఒకసారి చూద్దాం రండి. ముందుగా టమాటాలు అయితే అన్నీ కోసి వాటిని మంచిగా ఇట్లా పిసికి వాటి వాటర్ తీసి ఒక గిన్నెలో వేసి ఆ ఒక్కలను అనేది ఆరేస్తారు. అట్లా ఒక 2-3 రోజులు ఆరేయాలి. ఆ టమాటా రసాన్ని మార్నింగ్ సాయంత్రము రోజు వేడి చేయాలి. వేడి చేసి పక్కకు పెట్టుకోవాలి ఒక్కలు ఎండే వరకు. మనకు సరిపోయేంత కొద్దిగా చింతపండు తీసుకొని మనం కొద్దిగా ఒక కటోర్లో టమాటా రసాన్ని తీసుకొని అందులో చింతపండు అనేది నాననివ్వాలి. టమాటా ఒరుగులు చూడండి, మా అమ్మ అయితే 5 రోజులు ఎండబెట్టింది. మంచిగా గలగల అయినాయి ఫ్రెండ్స్. అవి మంచిగా ఎండినాయి. అది టమాటా రసము రోజు మసలబెట్టింది. ఇప్పుడు మా అమ్మ అయితే పచ్చడి పెడుతుంది. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిలు పెట్టి అలా సరిపడంత ఆయిల్ వేసుకొని అందులో మిరప గింజలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ అయితే వేసింది మా అమ్మ. ఇవి మంచిగా నూనెలో మంచిగా ఒక రంగు వచ్చే వరకు చూసుకొని తర్వాత దాన్ని చల్లారనివ్వాలి ఫస్ట్. తర్వాత ఎల్లిపాయలు, మనకు సరిపడాన్ని ఎల్లిపాయలు తీసుకొని వాటిని మిక్సీకి పట్టాలి. చూడండి, ఇవన్నీ రెడీ అయితే పెట్టేసుకుంది మా అమ్మ. టమాటా రసము, చింతపండు, ఆయిలు. ఏమేమి వేసినావు అమ్మ ఇప్పుడు?
కారం, మెంతి పొడి, ఎల్లిపాయల ముద్ద, ఇక ఉప్పు అంటే అప్పుడే ఒక్కలు కోసేసినప్పుడే ఊరేసినప్పుడే పోసిన. ఇప్పుడు ఇవి పోసి ఇక నూనె పోపు చేసి ఇంట్లో పోసి
పక్కన నూనె చల్లారింది. ఇక్కడ ఒక్కలు రెడీగా పెట్టుకుంది.
వాడ ఒక్కలు ఉన్నాయి.
నూనె పోసుకొని ఈ విధంగా అయితే అంతా ఇట్లా కలుపుకోవాలి. వేస్తుంది అందులో టమాటా ఎండిన ఒక్కలు,
ఎండిన ఒరుగులు.
వీటిని మంచిగా మిక్సీ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇక
పులుసు తెచ్చుకోవాలి.
టమాటా రసం
టమాటా రసం
ఇందులో పోస్తుంది. బాగా కలుపుకోవాలి అట్లా. టమాటా పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఒక్కరోజు ఒక్కలు అనేది కొంచెం నానాలి కాబట్టి
నానితే మెత్తగా అవుతాయి. ఎండిన ఒక్కలు కాబట్టి నానాలి, నానితే మెత్తగా అవుతాయి.
డబ్బాలో వేసి నిల్వ ఉంచాలి ఒకరోజు, తర్వాత తినాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఉంటున్నా.